అందరికీ నమస్కారం. ఈ రోజు మన గౌరవ అతిథులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. అలాగే మహా టీవీ టాల్కం పౌడరు వంశీ గారు కూడా వచ్చాడు. ఈ మధ్య వంశీ గారు బాబు గారంటే ఎందుకో నచ్చడం లేదు, బాబు గారు అసమర్థుడు, అసలు ఎందుకో పనికి రాని వాడు అంటున్నాడు, అసలు ఏమీ తెలియదు, పాలిటిక్స్ తెలీదు, వ్యవసాయం తెలీదు, టెక్నాలజీ తెలీదు, ఏమీ తెలీదు అని ఏవేవో కారు కూతలు కుక్క కూతలు కూస్తున్నాడు. ఇకపోతే మన బాబు గారు ఎప్పుడు ఇంట్లో ఉండడం లేదట, ప్రతిరోజు విమానం వేసుకుని ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. ఆయనకు డాన్స్ పట్ల పాటల పట్ల ఎంతో ఆసక్తి పెరిగిపోయి ఎక్కడ పడితే అక్కడ బాగా డాన్స్ వేసేస్తున్నారు. ఆయన డాన్స్ ప్రోగ్రామ్ చూసి ప్రజలందరూ పులకించిపోతున్నారు. మనము కూడా ఒక్కసారి బాబు గారి డాన్స్ కార్యక్రమాన్ని చూద్దాము. ఎంతో చక్కగా రక్తి కట్టిస్తున్నారు. బాబు గారు మీరు డాన్స్ వేయడమే కాదు పాటలు కూడా పాడతారట, వేయండి మీ డాన్స్.
ఓ పంగ కాళ్ళదాన వంగలేని దొంగదాన లవ్వన్న జయరాజ లచ్చమ్మ, నా కొవ్వన్న దియరాజ కోటమ్మ. ఓ చీపురు కట్టల మీదాన చింపిరి జుట్టు పట్టిదాన చిప్పన్న పట్టుకోవ చిట్టమ్మ, నాతో చిల్లరన్న అడుక్కోవ తిక్కమ్మ. నాకు బంగుళాలు లేకున్నా పెద్ద పెద్ద బస్ స్టాండ్లన్నీ నాయే అన్ని.
బాబు గారు ఎంత చక్కగా డాన్స్ వేస్తున్నారు బాబు గారు, అలాగే పాట కూడా ఎంతో చక్కగా పాడారు బాబు గారు, మీకు నా అభినందనలు. ఇకపోతే మీరేమన్నారు బాబు గారు, ఆస్తులు లేవు గాని బస్ స్టాండ్లన్నీ మీయే అన్నారా? నిజమే బాబు గారు, విజయవాడ పాత బస్ స్టాండ్ ని లుల్లు గాడికి మాలు కట్టుకోమని అమ్మేశావట కదా బాబు గారు. వాడికి కేవలము సెంటు ఒక్క రూపాయికో తొంభై తొమ్మిది రూపాయలకి అమ్మేశావట కదా బాబు గారు. ఎంత గొప్పవాడి బాబు గారు. ఇకపోతే నీకు ఆస్తులు లేకపోవడం ఏమిటి బాబు గారు? రోజు కలెక్షన్ చేసుకొని నువ్వు నీ కొడుకు కలిసి సింగపూర్కు మూటలు తోలుతున్నారు కదా. ఇకపోతే వంశీ గాడు వచ్చాడు, అసలు మీకేమీ రాదంటున్నాడు. చెప్పరా వంశీ, మా బాబు గారికి ఏమి తెలుసు?
గతంలో వ్యవసాయం చేశాను, ఇప్పుడు రాజకీయం చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఏలూరు జిల్లా రైతన్న మీకోసం
చంద్రబాబు నాయుడు గారు వ్యవస గతంలో వ్యవసాయం చేశాను, ఇప్పుడు రాజకీయం చేశాను అన్నారా?
యా రాజకీయం చేస్తున్నాను,
చేస్తున్నాను. నాకు తెలిసి నా అభిప్రాయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయము చేయలేదు, చేయలేరు,
చేయలేరు
రాజకీయము చేయలేరు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
వ్యవసాయము చేయలేదు, చేయలేరు,
చేయలేరు.
రాజకీయము చేయలేరు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఆయన చేయగలిగింది ఏంటి అని అంటే
సార్ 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 ఏంటి సార్ అది?
ఆయన వ్యవసాయం చేయటంలో పూర్, రాజకీయం చేయటంలో కూడా పూర్.
ఏంటి బాబు అన్న
ఆయన వ్యవసాయం చేయటంలో పూర్, రాజకీయం చేయటంలో కూడా పూర్ అన్న అభిప్రాయం పొలిటికల్ లీడర్షిప్లో కూడా ఉంది.
ఒరే వంశీ, ఏమన్నావురా మా బాబు గారిని? వ్యవసాయం చేయడం రాదు, రాజకీయం చేయడం రాదంటావా? Useless fellow. అయితే మా బాబు గారి పెద్ద వేస్ట్ ఫెలో, అన్ఫిట్ రాజకీయాలకి సన్నాసి వెధవా అని అంటావా? నేను ఒప్పుకోను. అలాగంటే నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకోనుండు. మా బాబు గారు ఎంత శ్రమిస్తున్నారు, ఉదయం లేచినప్పటి నుంచి మూటలు కట్టి మా బాబు గారు చిన్నబాబు గారు సింగపూర్కు కొన్ని లక్షల కోట్లు తోలుతున్నారా
అన్న అభిప్రాయం పొలిటికల్ లీడర్షిప్లో కూడా ఉంది.
ఒరే వంశీ, నువ్వు చెబుతుంటే నాకు కూడా నిజమనిపిస్తుందిరా. వీడు పెద్ద వేస్ట్ ఫెలో అన్ని కూడా అందరూ ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు, రాజకీయ నాయకులే కాదు ప్రజలు కూడా అనుకుంటున్నారటరా Vamsi.
Fellow, waste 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 fellow.
రాజకీయం అంటారా, ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాలలో తగ్గట్టుగా ఆయన రాజకీయాలను నడపరు అన్న అభిప్రాయం ఉంది.
అవునా, నిజమా?
ఒరే వంశీ, మరి రాజకీయం మా బాబు గారు చేయకపోతే నీ అమ్మ మొగుడు చేస్తున్నాడా రాజకీయము? అది సరే గాని నువ్వు మా చిన్న బాబు Nara lokesh నువ్వు బాగా క్లోజ్ అంటగా, ఆయన్ని అదే చిన్న బాబును ముఖ్యమంత్రి చేయాలని నువ్వు జాకీలు పెట్టి పైకి లేపుతున్నావటగా, కొంచెము చిన్న బాబు గురించి చెప్పరా వంశీ.
మళ్ళీ లోకేష్ గారు ప్రస్తుతం రాజకీయాలకు తగ్గట్టుగా రాజకీయాన్ని నడుపుతున్నారు.
ఏమన్నావురా వంశీ, ఇప్పుడు రాజకీయాలకు తగిన విధంగా చిన్నబాబు గారు రాజకీయాలు చేస్తున్నారా? తుని బతుకు చేడ, ఆడు ఎక్కడ పడితే అక్కడ మూటలు కట్టేసుకుని ఇండిగో విమాన సంస్థ నుంచి కూడా ముడుపులు దొబ్బాడంట కదరా రామ్మోహన్ నాయుడు గారు. అలాగైపోవడానికి కారణం ఈడే అంట కదరా. చిన్నబాబు గారే ఇండిగో విమానము నుంచి కూడా మూటలు దొబ్బాడని తెలుస్తుందిరా వంశీ.
కానీ చంద్రబాబు నాయుడు గారు అలా లేరు అన్న అభిప్రాయం ఉంది. ఎందుకంటే ఆయనకి కొంత భయం.
నేను చంద్రబాబు నాయుడిని.
అయ్య బాబాయ్, చంద్రబాబు గారా?
గారా కాదు, నారా చంద్రబాబుని.
నమస్కారం సార్. మీరేంటి సార్ నాకు ఫోన్ చేశారు?
మీతో చిన్న పని పడింది, ఆవేశపడకండి. ప్రజల వద్దకే మనం అనే పథకం కింద నేనే మీ దగ్గరకు వస్తున్నాను. నమస్తే రౌడీ తమ్ముళ్ళు, నమస్తే.
అదే excellent C M sir, next C M కూడా మీరే సార్.
దీన్ని నేను ఆలోచించేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అన్ని రిజర్వాయర్లో నీళ్లు పెట్టి ఆ నీళ్లు కూడా పొదుపుగా వాడుకొని అక్కడి నుంచి మీకు సంపద సృష్టించే మార్గాలు, ఆదాయం పెంచే మార్గాలు ఎన్నున్నాయో అన్నీ కూడా నేర్పించే బాధ్యత నాది, మాది.
నాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
మళ్ళీ మీ అందరికీ హామీ ఇస్తున్నా.
సిగ్గులేని ఎదవ, కాళ్ళు విరక్కొట్టి పోయిలో పడతా చెప్తున్నా.
ఒక పక్క అభివృద్ధి చేస్తా, ఒక పక్క సంక్షేమానికి పెద్ద పెట్టేస్తా, ఇంకో పక్క ఆదాయం పెంచుతా.
నువ్వు మనిషివా పశువా?
బ్రహ్మానందం గారు ఆయన మనిషి అయితే అలాగెందుకు మాట్లాడతాడు బ్రహ్మానందం గారు? మీరు చెప్పిందే ఆయన. ఆ పశువులు కూడా సిగ్గుపడుతున్నాయి. సంపద సృష్టిస్తానని చెబుతాడు, సంపద ఎక్కడ సృష్టిస్తాడు? ఆయన ఆయన కొడుకు మూటలు కట్టుకోవడంతోనే సంపదలు సృష్టించుకొని వాళ్ళ ఆవిడ గారితోటి చక్కగా సింగపూర్కి లండన్కి మూటలు తోలేస్తున్నారు.
పెంచిన ఆదాయం ఈ పేదవాళ్లకు పంచే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
బాబు గారు, ప్రజల విజ్ఞులు, మీకు పోయే కాలం దగ్గరకు వచ్చింది కాబట్టి ప్రజలందరూ కర్రు కాల్చి పిర్ర మీద వాత పెట్టడానికి సిద్ధముగా ఉన్నారు బాబు గారు. ఇకపోతే తమ ఆహార అలవాట్ల గురించి చెప్పండి. మీరు అన్నము తినరట కదా, మరి ఏదో అది ఊహుతుంటారట కదా బాబు గారు, కొంచెము చెప్పండి.
ఇప్పుడు ఆహారపు అలవాట్లు మారిపోయినాయి. కొంతమంది రైస్ తినడం మానేశారు. మీరేమనుకోబోతు, నేను కూడా రైస్ తిన్నాం.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు పనులు ఎక్కువ చేయొచ్చు.
ఏం పనులు చేస్తారు బాబు గారు? ఆహారము తక్కువగా తీసుకుంటే పనులు ఎక్కువ చేస్తావు. అసలు నువ్వే పని చేస్తావు? నీకు ఏబిసిడి లేరు. పని ఎక్కడ చేస్తావు బాబు గారు? ఇరవై నాలుగు గంటలు గోచి పెట్టుకుని మానం ఎక్కేసి డాన్సులు వేసుకుంటా, పేటలు పేడుకుంటా, చెమ్మా చెక్క ఆటలు ఆడుకుంటా తిరుగుతూ ప్రజాధనాన్ని వృధా చేయటం తప్ప నువ్వు పీకిందేమన్నా ఉందా? వచ్చి పద్దెనిమిది నెలలయ్యింది, ఏమి పీకావురా బాబు అని ప్రజలు అడుగుతున్నారయ్యా.
రాగి తినే వాళ్ళకి ఎప్పుడు డయాబెటీస్ రాదు. నేను ఒకప్పుడు రైతు బిడ్డని.
అన్నట్టు చెప్పనే లేదు. నువ్వేం చేస్తుంటావు? అంటే అది
ఈ చంద్రబాబుకు పనే పాటే. ఒక్కసారి నాదెండ్ల భాస్కర్ రావు గారిని అడిగితే రైల్వే స్టేషన్ లో ఏదో చేశాడని చెప్పేది, ఆ పనే చేస్తూ ఉంటాడు. పనే పాట, ఇరవై నాలుగు గంటలు కుక్కల రాష్ట్రమంతా తిరగడము తప్ప.
చిన్నప్పుడు వ్యవసాయం చేశాను, కానీ ఈ మధ్య రాజకీయం చేస్తున్న గవర్నెన్స్ లో ఉన్నా.
బాబు గారు, వ్యవసాయం చేసి ఎన్ని లక్షల కోట్లు కూడబెట్టారో చెప్పండి.
ఎవరికి కావాలి ఐదు వందల కోట్లు? నా ఆస్తి లక్ష కోట్లు, నా ఆస్తి లక్ష కోట్లు. ఓసారి రైతుల్లో ఒకటి ఉంది, తెలివి ఎక్కువ, చెప్తే నీకేం తెలుసులే అంటారు.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
నిజమే మహేష్ బాబు గారు, మా గోవర్ధనికి బాగా మదమెక్కి కొవ్వెక్కి కొట్టుకుంటున్నారు, ఇందులో ఎటువంటి సందేహము లేదు.
అదే పెద్ద సమస్య. ఓపెన్ మైండ్ తో ఆలోచిస్తే మీ తెలివి మేము కోఆర్డినేషన్ చేయగలిగితే, ల్యాబ్ ఫీల్డ్ రెండు సింక్ చేస్తే బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. అది చేయడానికి ఇక్కడ నేను వచ్చా.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో? నీ దరిద్రం తప్ప నాకేం కనపడతలేదు.
నాకు నేను మార్నింగ్ కూడా చూశాను ఆ లైవ్. మూడు గంటలే జరిగింది ఆ ప్రోగ్రాం. మూడు గంటల పాటు ఆయన మంచం మీద కూర్చొని ఉన్నాడు.
అవును.
కొంచెం ఆ ప్లాన్ చేసేవాళ్ళు లేదా ప్రోగ్రామ్ కాన్సెప్ట్ని డిజైన్ చేసేవాళ్ళు కూడా కొంచెం మరీ అంత
ఏమిట్రా వంశీ చాలా బాధపడిపోతున్నావు? అంత ముసలివాడు మంచములో కూర్చున్నాడని నువ్వు ముసలి కన్నీరు కారుస్తున్నావు, గాని నీ బాబు మాత్రము ఎటువంటి అలసట లేకుండా కుక్కలా తిరుగుతున్నాడు రా.
Seventy five.
ఆయనకి సెవెంటీ Four years అట్లాగే ఆ మంచం మీద అటు కలగకుండా అట్లాగే కూర్చోవాలని అంటే ఏంటి దాని బ్యాక్గ్రౌండ్? ఇప్పటికీ నాలుగైదు ప్రోగ్రామ్స్ అట్లా మంచాల మీద కూర్చొని ఇట్లా జరిగినాయి కదా.
ఒరే వంశీ, నువ్వు ఏమి ఏడవకురా, నీ బాబుకి ఏమి అవ్వదు. ఇరవై నాలుగు గంటలు విమానం వేసుకుని తిరుగుతానే ఉంటాడు, అలసట ఉండదు, ఏమి ఉండదు. నువ్వు ఓవర్ యాక్షన్ ఆపేసి రాష్ట్ర ఖజానాకి రోజు రెండు కోట్లు ఒక్కడితే గాని నిద్రపోడని నీకు తెలియదా? ఇంత ఓవర్ యాక్షన్ నీకు అవసరమా? అంత ఓవర్ యాక్షన్ ఎందుకురా నీకు? ఇకపోతే బాబు గారు, మీరు ఇలాగే మీ యొక్క పదవీ కాలం అంతా విమానం వేసుకుని తిరిగేసి కనీసము యాభై లక్షల కోట్లు అప్పులు చేసేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తే గాని నువ్వు నిద్రపోవని నాకు తెలుసు బాబు గారు. అందరికీ నమస్కారము, బాయ్.